వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో పూర్తిగా కూడా సూర్యుడు తన ప్రతాపం చూపించడం జరిగింది. ఇక మనం చెప్పిన విధంగానే సాయంత్రం రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో వరుణ గర్జన అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం సమయంలో వైజాగ్ సిటీతో పాటుగా అనకాపల్లి జిల్లా, విశాఖపట్నం జిల్లా, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో చాలా చోట్ల వర్షాల విధ్వంసం చూడటం జరిగింది. అలాగే ముఖ్యంగా రాయలసీమలోని పలు ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు నమోదవటం జరిగింది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవుతున్నాయి రాయలసీమ ప్రాంతంలో. కాబట్టి ఈ రాయలసీమలో ప్రస్తుతం నంద్యాల జిల్లా కానీ అలాగే కడప జిల్లాలో ప్రస్తుతం అయితే వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ముఖ్యంగా ఆళ్ళగడ్డ కానీ నంద్యాల కానీ అలాగే ముఖ్యంగా ఇటు మనం చూసుకుంటే పులివెందుల పరిసర ప్రాంతాలు కానీ అలాగే జమ్మలమడుగు కానీ తాడిపత్రి పరిసర ప్రాంతాలు కానీ మైదుకూరు కానీ కమలాపురం పొద్దుటూరు పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ వర్షాలన్నీ కూడా మరికొద్ది గంటల్లో బద్వేలు కానీ పోరుమిల్లాల కానీ కడప కానీ ఒంటిమిట్ట వైపుగా రాజంపేట వైపుగా వెళ్ళే అవకాశాలు, రాయచోటి వైపుగా వెళ్ళటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి కడప జిల్లా కానీ నంద్యాల జిల్లా కానీ ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు, ఈదురుగాలు విధ్వంసం సృష్టించే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రజలందరూ అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా ఈ రెండు జిల్లాల్లో మాత్రం అత్యధికంగా వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మిగిలిన జిల్లాలు ఏదైతే ఈ ప్రాంతానికి దగ్గరగా ఉన్న అన్నమయ్య జిల్లాలో భారీ వర్షం ఉండే అవకాశం ఉంది. అలాగే కడప జిల్లా, నంద్యాల జిల్లా ఈ మూడు జిల్లాల్లో చాలా చోట్ల వర్షాల విధ్వంసం ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే తిరుపతి కానీ చిత్తూరు కానీ కర్నూలు జిల్లా కానీ అలాగే సత్యసాయి, అనంతపురం జిల్లా ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితం అయ్యే అవకాశం అయితే ఉంది. రేపటి నుంచి మే 1వ తారీఖు నుంచి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో రాయలసీమలో వర్షాల విధ్వంసం చూసే అవకాశం అయితే ఉంది. వరుణ గర్జన చూసే అవకాశం ఉంది. ఇప్పటికే మీ అందరికీ కూడా అప్డేట్ అయితే ఇచ్చాను. కాబట్టి మే మొదటి వారంలో కానీ రెండో వారంలో రాయలసీమలో ఎక్కువ చోట్ల వర్షాల విధ్వంసం వల్ల రైతులకి ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చోట్ల రైతాంగం మొత్తానికి కూడా ఇబ్బందికర పరిస్థితులు ఈదురుగాలుల వల్ల, ఉరుముల వల్ల, మెరుపుల వల్ల కొనసాగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే మాత్రం ఏదైతే నంద్యాల జిల్లా, కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలోని పలు భాగాల్లో ముఖ్యంగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. చాలా చోట్ల మిగిలిన ప్రాంతాల్లో, మిగిలిన గ్రామాల్లో కూడా రాయలసీమలో వరుణ గర్జన కొనసాగే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం మనం చూసుకుంటే కడప వైపుగా కానీ, పొద్దుటూరు వైపుగా కానీ, బద్వేలు వైపుగా కానీ, పులివెందుల వైపుగా కానీ, తాడిపత్రి వైపుగా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మైదుకూరు, అలాగే జమ్మలమడుగు, కమలాపురం పరిసర ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం అయితే కొనసాగుతుందండి. కాబట్టి సీమ రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండండి. ఈ వర్షాలన్నీ కూడా ఇటు మనం చూసుకుంటే రాయచోటి అలాగే రైల్వే కోడూరు వైపుగా కూడా విస్తరించే అవకాశం అయితే ఉంది. కాబట్టి తిరుపతి జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే తెలంగాణ, అలాగే ముఖ్యంగా రాయలసీమ సరిహద్దు ప్రాంతాలు, అలాగే కర్ణాటక, రాయలసీమ, తమిళనాడు, అలాగే రాయలసీమ ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. రేపటి నుంచి కూడా వర్షాలు అయితే చాలా చోట్ల ఉంటాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు పూర్తిగా కూడా బాగా ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన మనం చూడటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి సీమ రైతులు కానీ ప్రజలు కానీ అలర్ట్గా ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా నిన్న రాత్రి సమయంలో వర్షాలు ముంచెత్తడం జరిగింది. ప్రస్తుతం కూడా ఈరోజు సాయంత్రం సమయంలో వైజాగ్ సిటీతో పాటుగా ఇటు అనకాపల్లి కానీ, గాజువాక కానీ, పెందుర్తి వైపుగా భారీ వర్షాల విధ్వంసం మనం చూడటం జరిగింది. ఈ వర్షాలన్నీ కూడా ప్రస్తుతం మనం చూసుకుంటే కాకినాడ వైపుగా వస్తున్నాయి. కాబట్టి కాకినాడ కానీ, తుని కానీ, పిఠాపురం కానీ, రౌతులపూడి కానీ, రాజమండ్రి పరిసర ప్రాంతాలు కానీ, యానం వైపుగా, అమలాపురం వైపుగా ప్రస్తుతం అయితే వర్షాలు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈరోజు రాత్రికి మనము ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రస్తుత కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో చాలా చోట్ల వర్షాల విధ్వంసం చూసే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. అలాగే మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలో కూడా భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా కనిగిరి వైపుగా మార్కాపురం, గిద్దలూరు ఈ ప్రాంతాల్లో కూడా మధ్యాహ్నం అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే వర్షాలు సాయంత్రం సమయంలో నమోదయ్యాయి కనిగిరి పరిసర ప్రాంతాలు, నల్లమల్ల సరిహద్దు ప్రాంతాల్లో. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలు పడటానికి అవకాశాలు రాత్రి సమయంలో కూడా ఉన్నాయి. అలాగే నెల్లూరు జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు పల్నాడు కానీ, గుంటూరు కానీ, బాపట్ల కానీ, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఈ జిల్లాల్లో కూడా వర్షాలు రాత్రి సమయంలో పలు ప్రాంతాల్లో ఉండటానికి కొన్ని ప్రాంతాల్లో సూచనలు అయితే ఉన్నాయి. పడిన చోట మాత్రం ఉరుములు, మెరుపులు, గాలులు తీవ్రత అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే ప్రస్తుతం రంపచోడవరం కానీ రాజమండ్రి వైపుగా పడుతున్న వర్షాలు మరికొద్ది గంటలు మనం చూసుకుంటే ఇటు ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలోకి విస్తరించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు చింతలపూడి పరిసర ప్రాంతాలు కానీ, ద్వారకా తిరుమల, నల్లజర్ల, రాజమండ్రి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ ప్రాంతాలు ఏలూరుకి దగ్గరగా తాడేపల్లిగూడెం, తణుకు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే భీమవరం కానీ, పాలకొల్లు పరిసర ప్రాంతాలు కానీ, నిడదవోలు కానీ, భీమడోలు పరిసర ప్రాంతాల్లో వర్షాలు విస్తరించడానికి ఉరుములతో, మెరుపులతో, గాలులతో కూడిన వర్షాలు అయితే మనకి నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలు, రైతులు కూడా అలర్ట్గా ఉండండి. రాత్రి సమయంలో ప్రస్తుతం అయితే మనకి రాజమండ్రి వైపుగా, కాకినాడ వైపుగా, తుని వైపుగా, పిఠాపురం వైపుగా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఈ వర్షాలన్నీ కూడా మనం చూసుకుంటే మనకి మరికొద్ది గంటల్లోనే ఈరోజు ఉమ్మడి కృష్ణా జిల్లా, అలాగే గుంటూరులోని పలు ప్రాంతాలు, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలోకి రాత్రి సమయంలో భారీ ఈదురుగాలులతో విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. ఏలూరు, దెందులూరు, చింతలపూడి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే భీమవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఉండి, ఆచంట పరిసర ప్రాంతాలు, అలాగే ద్వారకా తిరుమల, నల్లజర్ల ఈ ఏరియాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడటానికి రాత్రి సమయంలో అవకాశాలు అయితే ఉన్నాయి. కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ప్రస్తుతం మనం చూసుకుంటే ఖమ్మానికి దగ్గరగా భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో నమోదవుతున్నాయి. నల్గొండ, సూర్యాపేట, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాద్, వరంగల్, హన్మకొండ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే భూపాలపల్లి ఈ ప్రాంతాలు రామగుండం వైపుగా వర్షాలు పడటానికి ఈ జిల్లాల్లో మనకు అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి వరంగల్ కానీ, కరీంనగర్ జిల్లాలు కానీ, అలాగే ఖమ్మం కానీ, నల్గొండ ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే మనకి భూపాలపల్లి వైపుగా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి రాత్రికి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో వర్షాల్ని మనము తూర్పు తెలంగాణ జిల్లాలో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ప్రస్తుతం మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాల్ని వరుణుడు ఊపేస్తున్నాడు, సీమలో వరుణుడు గర్జిస్తున్నాడు. అలాగే ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లాల్లో, గోదావరి జిల్లాల్లో కూడా సీమతో పాటుగా వరుణుడు అయితే తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం కానీ, నల్గొండ కానీ, అలాగే ముఖ్యంగా కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో కూడా వరుణుడు తన ప్రతాపాన్ని భారీ ఉరుములతో చూపిస్తున్నాడు. కాబట్టి కడప వైపుగా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కడపతో పాటుగా మనం చూసుకుంటే కాకినాడ వైపుగా కానీ, అలాగే ఇటు విశాఖపట్నం వైపుగా, ఖమ్మం వైపుగా, వరంగల్ వైపుగా ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. రాత్రికి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు కూడా వైజాగ్ సిటీతో పాటుగా మనం చూసుకుంటే కడప సిటీలో, అలాగే ముఖ్యంగా కాకినాడ సిటీలోని చాలా ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం చూడటం జరిగింది. రాత్రికి రానున్న మే మొదటి వారం, రెండో వారం కూడా చాలా ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం ఉంటుంది. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.